హలో గైస్, గారెలు చేసే ముందు పిండి ముందు మొత్తం ఇలా మంచిగా గట్టిగా కలుపుకోవాలి. సో కలుపుకుంటేనే మంచిగా మనకు గారెలు బాగా వస్తాయి అన్నమాట. ఇలా బాగా కలుపుతూ ఉండాలి. సో ఇందులో సింపుల్గా గారెలు చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూస్తాను కదా బౌల్, ఇలా చేసుకున్న తర్వాత ఇట్లా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఉండలా చేసుకుంటే మనము గారెలు చిన్న చిన్న, అంటే ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకుంటే చాలా బాగుంటుంది గారెలు. అంటే కొంతమంది బాగా పెద్దగా ఉంటుంది, కొంచెం చిన్నగా ఉంటే బాగుంటాయి. మేమైతే ఇలా చిన్నగా చేసుకుంటున్నాం గారెలు, చిన్న చక్రాల్లాగా. ఎందుకంటే మనకు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో పెద్దగా అంటే కొంచెం చిన్నపిల్లలకు నచ్చదు కదా, సో అందుకే చిన్నగా చేసామన్నమాట. సో ముందుకైతే బౌల్లో అయితే ఆయిల్ తీసుకోవాలి. బాగా బాయిల్ అయిన తర్వాత సో ఇలా ఒక్కొక్కటి వేసుకుంటే మనకు బాగా కాలిన తర్వాత తీసుకుంటే బాగా వస్తాయంట గారెలు. సో ఈ మామూలుగా అయితే గారెలు అయితే అంటే మనకు ఈవినింగ్ స్నాక్స్కైనా కానీ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఎవరికైనా చిన్నపిల్లల స్నాక్స్ అంటే గుర్తుకొచ్చేది గారెలే కదా. సో ఇది చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్. ఎందుకంటే మనము బియ్యం పిండి తీసుకోవాలి, దానిలోకి మామూలుగా సాల్ట్ కానీ చిల్లీ పౌడర్ కానీ తీసుకోవాలి, మిక్స్ చేయాలి. దాంతోపాటు వాటికి గార్లిక్ కానీ మామూలుగా ఎల్లిపాయలు మామూలుగా ఆనియన్స్ దంచిపి సో వాటి మిక్స్ చేసుకొని గారెలు కొంచెం దట్టంగా కలపాలన్నమాట. సో చాలాసేపు కలిపిన తర్వాత కొంచెంసేపు అలా ఉంచాలండి. ఉంచిన తర్వాత మనం చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. సో మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకొని ఇలా బౌల్ మామూలు ఆయిల్ వేసుకుని ఇలా చేస్తే మనకు గారెలు చాలా ఈజీగా వస్తాయి అన్నమాట. సో ఒక్కొక్కరు ఒక విధంగా మిక్స్ చేస్తుంటారు పిండిని. మనం సింపుల్గా వేసుకోవాలంటే నేను అన్నట్టు చిల్లీ పౌడర్, సాల్ట్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది అనమాట. ఈ విధంగా గారెలు బాగా వస్తాయి. Thank you, thank you so much.